విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. రామతత్వము సాయితత్వము రెండూ కూడా భక్తుడికి భక్తి మార్గాన్ని నిర్దేశించాయి. కేవలము నామము చేత, నిర్మలమైనటువంటి ప్రేమ చేత పరమేశ్వరుని ఏ విధంగా వశం చేసుకోవచ్చు అనేటువంటి అద్భుతమైనటువంటి మార్గాన్ని ఈ రెండు తత్వాలు కూడా బోధిస్తాయి. ఆధ్యాత్మిక మార్గంలో భక్తుడికి దోహదపడేటువంటి నవరత్నాల్లాంటి నవవిధ భక్తిని ఏ విధంగా ఆచరించాలి, నవవిధ భక్తిలో ఉన్నటువంటి వైభవం, నవవిధ భక్తికి సంబంధించినటువంటి సాధనను రామతత్వము అద్భుతంగా ఆవిష్కరిస్తుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి నిర్దేశించినటువంటి ఆ నవవిధ భక్తిని కలియుగంలో ఆచరణలో పెట్టడానికి సద్గురువు రూపంలో శ్రీ సాయిబాబా వెలిశారు. ఈరోజు బాబా మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా నవవిధ భక్తిలో ఏదో ఒక మార్గాన్ని మనం పట్టుకొని మన జీవితాలను సార్థకం చేసుకునేటువంటి పనిలో ఉన్నాం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి శబరి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు శబరి బాధపడుతూ ఉంటుంది. నీకు అనేక మంది భక్తులు ఉన్నారు, వారి ముందు నేను ఏపాటి దానిని, నేను వృద్ధురాలిని, భక్తిలో నీకు ఏ సేవ చేయలేకపోతున్నాను అని చెప్పి శబరి వాపోతుంది. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి శబరితో అంటారు, తల్లి, నవవిధ భక్తిలో ఏదో ఒక దానిని పట్టుకొని ఆచరించేటువంటి వారు ఎవరనేటువంటిది నాకు సంబంధం లేదు. జడ వస్తువైనా చైతన్య వస్తువైనా సరే, స్త్రీ అయినా పురుషులైనా నేను అసలు ఆ భేదాన్ని చూడను. జడత్వంతో ఉన్నటువంటి రాయి కూడా రామారామ అనేటువంటి నామాన్ని స్మరణ చేస్తే, తనలో నా రూపాన్ని నింపుకుంటే నేను ఆ జడత్వంతో ఉన్నటువంటి ఆ రాయికైనా జీవమున్నటువంటి జీవుడికైనా ఒకే రకమైనటువంటి కృపను చూపుతాను, ఒకే రకమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తాను అని అంటారు. శ్రీరామచంద్రమూర్తి ఆ రోజు చెప్పినటువంటి దాన్ని ఈరోజు సద్గురువు మనందరి చేత ఆచరింపజేస్తున్నాడు. ఈరోజు మనము అంతో ఇంతో ఆధ్యాత్మిక మార్గంలో పురోభివృద్ధిలో ఉన్నామంటే సద్గురువును చేరినటువంటి మనందరం నవవిధ భక్తిలో ఏదో ఒకదాన్ని మనం ఆచరించడం వల్ల.
శ్రీరామచంద్రమూర్తి మరొక మాట శబరి చెప్తాడు. అమ్మా, నువ్వు తపస్సు చేయలేదని, నీకు యోగ విద్యలు రాలేదని, నీకు పురాణ ఇతిహాసాలు తెలియని చెప్పి నువ్వు బాధపడవద్దమ్మా. కేవలం నవవిధ భక్తిలో ఒకదాన్ని ఆచరించినటువంటి వారు యోగులు, యతీశ్వరులు సాధించడానికి దుర్లభమైనటువంటి వాటిని కూడా నవవిధ భక్తిలో ఏదో ఒకదాన్ని పట్టుకున్నటువంటి వారు సాధించగలుగుతారు అనేటువంటి విషయాన్ని చెప్తారు. మనకు శ్రీ sai సచ్చరితలో ఇదే విషయం నిరూపణ జరుగుతుంది కదా. పాటాంకర్ అనేటువంటి వ్యక్తి షిరిడీకి వస్తాడు. ఎందుకోసం వస్తాడు? తను పురాణ ఇతిహాసాలను అవపోసన పట్టినటువంటి వాడు. పురాణాల్లో ఉన్నటువంటి యతీశ్వరుల యొక్క గాథను చదివారు, అనేక ఆధ్యాత్మిక గ్రంథాలను చదివారు. అయినా సరే మనస్సు శాంతిగా లేదు. సరే, సద్గురువైనటువంటి బాబాను ఆశ్రయిస్తే మనస్సు శాంతిస్తుందని చెప్పి షిరిడీకి వస్తాడు. షిరిడీకి వచ్చి బాబాతో ఉన్నటువంటి భక్తులను చూస్తారు. అక్కడి వాళ్ళు ఎవ్వరూ కూడా బాగోజీ, మహల్సా, శ్యామ, ఇలా అనేక మంది తాత్యా ఎవ్వరూ కూడా పురాణ ఇతిహాసాలను చదివినటువంటి వారు కాదు, వేదాంగాలు తెలిసినటువంటి వాళ్ళు కాదు, ఏ రోజు కూడా పురాణాన్ని పారాయణ చేసినటువంటి వాళ్ళు కాదు. అయినా సరే వీరు నాకంటే ఆనందంగా ఉన్నారు, ఇది ఎలా సాధ్యమని చెప్పి ఆలోచిస్తూ ఉన్నప్పుడు బాబా ఒక మాట చెప్తాడు. గతంలో ఒక వ్యాపారి వచ్చాడు. ఆ వ్యాపారి గుర్రం వేసినటువంటి 9 లద్దెలను తన ఉత్తరీయంలో కట్టుకొని వెళ్ళిపోయాడు అని అంటాడు. పాటాంకర్కి ఏం అర్థం కాదు. దాన్ని తన యొక్క శైలిలో విశ్లేషించుకుంటాడు. అంటే ఏ పురాణంలోనైనా సరే ఈ 9 లద్దెల గురించి చెప్పబడ్డాయా? అసలు గుర్రపు యొక్క లద్దెలను ఆ వ్యాపారి ఏం చేసుకుంటాడు అని చెప్పి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. తన మనస్సుకు ఏదీ కూడా తోచదు. అప్పుడు దాదా కేల్కర్ని అడుగుతాడు. దాదా కేల్కర్కు బాబాయే స్ఫురణకు తెప్పించి పాటాంకర్కి ఏదైతే చెప్పదలుచుకున్నాడో దాదా కేల్కర్ ద్వారా చెప్పిస్తాడు కదా. బాబా అన్నటువంటి మాటల యొక్క అంతరార్థం నాకు అవగాహన ఏమవుతుందంటే, బాబా చెప్పినటువంటి ఆ 9 లద్దెలు నవవిధ భక్తికి సూచికలు. ఆ నవవిధ భక్తిని పట్టుకుంటే నీ పారమార్థికమైనటువంటి జీవితం ఉన్నత స్థితికి వెళ్తుందనేటువంటిది బాబా చెప్పినటువంటిది అని చెప్పి అని అంటాడు. ఆ తర్వాత మళ్ళీ పాటాంకర్ బాబా దగ్గరికి వస్తే బాబా అడుగుతాడు, 9 లద్దెలు దొరికాయా, వాటిని మూటగట్టుకున్నావా అని అంటాడు.
అప్పుడు పాటాంకర్ అంటారు, మీ దయ లేకుండా, మీ కృప లేకుండా నేను వాటిని ప్రోగు చేసుకోలేను. వాటిని ప్రోగు చేసుకుని మూట కట్టుకునేటువంటి శక్తిని మీరే ప్రసాదించాలంటారు. అప్పుడు baba చెప్తాడు, శ్రీరామచంద్రమూర్తి శబరికి ఏదైతే చెప్పారో baba పాటాంకర్కు సచ్చరితలో అదే చెప్తారు. నవవిధ భక్తుల్లో ఏదో ఒక్కదాన్ని గట్టిగా పట్టుకో, అందులోనే నిమగ్నమవు, అందులోనే ఆనందాన్ని చూడు, అందులోనే పరమేశ్వరుణ్ణి వెతుక్కో. ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరగలుగుతావు. నీ మనస్సు శాంత చిత్తంలోకి వస్తుంది. ఎందుకనంటే ఆధ్యాత్మిక మార్గంలో చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఆ కన్ఫ్యూజన్స్ అన్నీ కూడా సద్గురువు తీర్చేస్తాడు. ఎందుకంటే ఆధ్యాత్మిక సాధనలో సాధకులు రకరకాలైనటువంటి సాధనలు చేస్తారు. ఒకసారి భారతం పైన మనస్సు లగ్నం అవుతుంది, ఒకసారి రామాయణం పైన అవుతుంది, ఒకసారి రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో అనేక దారులు ఉంటాయి. ఆ ఒక్కొక్క దారిలో వెళ్ళినప్పుడు దీనికంటే అది మెరుగైంది అనిపిస్తుంది, దానికంటే ఇది మెరుగైంది అనిపిస్తుంది, అరే అనవసరంగా దీన్ని వదిలి దీంట్లోకి వచ్చాననిపిస్తుంది. పాటాంకర్ పరిస్థితి కూడా అదే. అనేక గ్రంథాలు పారాయణ చేసినప్పటికీ కూడా దేనిపైన కూడా మనస్సు నిలపలేకపోయాడు. baba దగ్గరికి వచ్చిన తర్వాత తన మనస్సు శాంత చిత్తానికి వచ్చింది. నవవిధ భక్తిలో ఏదో ఒకదాన్ని పట్టుకొని నా జీవితాన్ని సార్థకం చేసుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చాడు. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో మంచి స్థితికి వెళ్ళాలనేటువంటి అభిలాష కలిగినటువంటి వారికి సద్గురువు ఎప్పుడూ కూడా అండగా ఉంటాడు. నవవిధ భక్తుల్లో ఏదో ఒక రత్నాన్ని ఆ భక్తుడికిచ్చి అద్వితీయమైనటువంటి ఆధ్యాత్మిక ఉన్నతికి ఆయన దోహదపడతారు. నేను ఆధ్యాత్మిక మార్గంలో ఈ నవవిధ భక్తులను నవరత్నాలుగా ఎందుకంటున్నానంటే, రత్నం అనేటువంటిది చాలా విలువైనటువంటిది. నవవిధ భక్తిలో ఉన్నటువంటి ఆ 9 సాధనలు కూడా రత్నాలు లాంటివి. ఆ రత్నాల్లో ఏ ఒక్క రత్నం నీ దగ్గర ఉన్నా నువ్వు సంపన్నుడివి. దేంట్లో సంపన్నుడివి? లౌకికపరమైనటువంటి సంపదలో సంపన్నుడివి కాదు, ఆధ్యాత్మికమైనటువంటి దాంట్లో నువ్వు సంపన్నుడివి, నువ్వు సుభిక్షుడివి అనేటువంటి దాన్ని అవగాహన చేసుకోవాలి. ఇక్కడ మనందరము కూడా గమనించాల్సింది ఏంటంటే, నవవిధ భక్తుల్లో ఉన్నటువంటి 9 అంశాలు కూడా ఏవి దుర్లభమైనటువంటివి కాదు. మనము ఇంట్లో కూర్చొని లౌకిక జీవితంలో ఉండి అనునిత్యము కూడా వాటిని ఆచరణలో పెట్టడానికి వీలున్నటువంటివి ఈ నవవిధ భక్తి మార్గాలు. త్రేతాయుగం నుండి కలియుగం వరకు ప్రతి భగవత్ అవతారము తన భక్తుడికి ఇచ్చినటువంటి ఆధ్యాత్మిక మార్గంలో గొప్ప వరం నవవిధ భక్తి మార్గాలు. నవవిధ భక్తుల్లోని 9 అంశాలను చూసినట్టయితే శ్రవణం, స్మరణం, కీర్తనం, పాదసేవ, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మసమర్పణం. ఈ 9 కూడా అత్యంత సులువుగా మనం ఆచరణలో పెట్టగలిగినటువంటివి. వీటిలో ఏ ఒక్కదాన్ని మనం ఆచరణలో పెట్టినా మన జీవితం ధన్యం. శ్రీ sai సచ్చరిత అనేటువంటి శ్రవణాన్ని సాధన చేసేటువంటి వారి జీవితాలు ఈరోజు ధన్యత్వానికి చేరుకుంటాయి. ఎందుకంటే ఆ శ్రవణ లాలస పెరుగుతున్నా కొద్దీ నీలో ఆత్మానందం పెరుగుతుంది. baba ముందు నిల్చొని శ్రావ్యంగా హారతి పాటలు పాడుతూ ఉంటే కీర్తన అనేటువంటి ఆ నవవిధ భక్తిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ రత్నాన్ని మనం పొందవచ్చు. baba భక్తులుగా మనం ఎంత గొప్ప అదృష్టవంతులమంటే ఈ నవవిధ భక్తుల్లో ఒక్కదానిని కాదు, కనీసం ఒక 5-6 మనం మన జీవితాల్లో ఆచరణలో పెట్టడానికి అవకాశం ఉంది. శ్రవణం, సచ్చరిత చదవడం ద్వారా శ్రవణాన్ని మనం ఆచరణలో పెడుతున్నాం. స్మరణం, అనునిత్యము మన మనస్సు సాయినామాన్ని స్మరిస్తే దాన్ని మనం ఆచరణలో పెట్టినట్టే కదా. కీర్తనం, baba యొక్క గుణగణాలను కీర్తించేటువంటి హారతులు పాడుకున్నా, baba భజన చేసినా, baba నామస్మరణ కీర్తన చేసినా సరే అది కీర్తనం కిందికే వస్తుంది కదా. పాదసేవ అర్చనం, baba వద్దకు వచ్చినటువంటి మనందరము కూడా baba పాదసేవలో భాగంగా పరోపకార సేవలో పాల్గొనకుండా ఉండలేం కదా. ఈరోజు అర్పణం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. పాదసేవ అంటే baba పాదాలను అభిషేకించడం మాత్రమే కాదు, baba ఏదైతే మనకు చెప్పారో, ఏ పరోపకార సేవ అయితే చేయమన్నారో దానిని మనం ఆచరణలో పెట్టడం పాదసేవ అర్చనం. అదేవిధంగా వందనం, దాస్యం. మన మనస్సు ఎప్పుడూ కూడా ఏం కోరుకుంటుందంటే, baba ఈ జీవితం నీకోసం, ఈ జీవితం ఉన్నదే నీ వద్ద నేను దాస్యం చేయడానికి, నీ సేవ కోసమే నేను ఉన్నాను అని మన మనస్సు పరితపిస్తుంటుంది. కానీ మనకున్నటువంటి లౌకిక బాధ్యతలతోటి ఈ దాస్యంలో మనం కొంత పార్ట్ టైమర్స్గానే ఉంటాం. ఎందుకంటే చేయాలనేటువంటి ఆశ ఉంటుంది, కానీ లౌకికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. అందుకని నీ మనస్సుకు తోచినప్పుడు ఎంత వీలైతే అంత baba మార్గంలో సేవ చేయడానికి, ఆయన చెప్పినటువంటి విధంగా పరోపకారంలో మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరొకటి సఖ్యత. సఖ్యత ఎంత అద్భుతంగా ఉంటుందంటే మనకు సద్గురువుతోటి ఒక్కసారి ఆయనను విశ్వసించిన తర్వాత ఆయనకు సమానమైనటువంటి వారు ఇంకెవ్వరూ లేరనే భావనలో ఉన్నటువంటి వారికి బాబాతో అద్భుతమైనటువంటి సఖ్యత ఉంటుంది. నీ కష్టాన్ని ఆయనకు చెప్పుకుంటావు, సంతోషాన్ని ఆయనకు పంచుతావు. అంత అద్భుతంగా ఉంటుంది బాబాతో సఖ్యత. చివరిది ఆత్మ సమర్పణ, ఆత్మ నివేదన. baba మంచి కానీ చెడు కానీ దీనికి నేను కర్తను కాదు, నా జీవితంలో అది ఏది జరిగినా సరే అది అంతయు నీ కృపనే అనేటువంటి ఆత్మ సమర్పణా భావం కలిగినటువంటి వాళ్ళు ధన్యులు. baba మార్గంలో ఉన్నటువంటి మనము ఈ 9 భక్తి మార్గాలను కూడా ఏకకాలంలో ఆచరించవచ్చు. శ్రీరామచంద్రమూర్తి ఒక్కదాన్ని ఆచరించమ్మా, యోగులు తపస్సులు సాధించలేనటువంటి వారికి దుర్లభమైనటువంటివి కూడా నీకు సుసాధ్యమవుతాయని చెప్పి శబరితో అన్నాడు కదా. మరి సద్గురువు మనల్ని ఎంత అద్భుతంగా ట్రైన్ చేశారో చూడండి. సద్గురువును చేరినటువంటి సద్భక్తుడు ఖచ్చితంగా ఈ 9ంటిని ఆచరణలో పెట్టగలుగుతాడు. ఈరోజు నుంచి మీరు ప్రాక్టీస్ చేయండి. శ్రవణం అసాధ్యమా? స్మరణం అసాధ్యమా? సఖ్యత అసాధ్యమా? కీర్తనం అసాధ్యమా? ఆత్మనివేదన అసాధ్యమా? దాస్యం అసాధ్యమా? ఏది కూడా నవవిధ భక్తిలో అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. ఏకకాలంలో మనము ఈ 9ంటిని కూడా ఆచరణలో పెట్టవచ్చు. ఇది కేవలము సద్గురువును ఆశ్రయించినటువంటి వారికి మాత్రమే సాధ్యమవుతుంది. శ్రీరామచంద్రమూర్తి శబరికి నవవిధ భక్తి గురించి చెప్తున్నప్పుడు ఈ నవవిధ భక్తిని సాధించాలంటే నీకు ఉండాల్సినటువంటి లక్షణాలు, ఆ 9 లక్షణాలను ఎంత అద్భుతంగా చెప్తారంటే, ఆ 9 లక్షణాలను కూడా సద్గురువు తనను ఆశ్రయించినటువంటి భక్తుల్లో నరనరాన ఇమిడింపజేస్తున్నారు. రాముడు చెప్పినటువంటి ఆ 9 లక్షణాలను కనుక మనం ఈరోజు తెలుసుకోగలిగితే baba మనల్ని ఎంత అద్భుతంగా ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్నారో మనకు అర్థమవుతుంది. శ్రీరామచంద్రమూర్తి శబరితో చెప్తాడు, అమ్మా నవవిధ భక్తిలో ఏదో ఒకదాన్ని నువ్వు ఆచరించాలంటే ఈ యొక్క గుణగణాలు నీకు ఉండాలని చెప్తాడు. అందులో మొదటిది సజ్జనుల సాంగత్యం. baba కూడా అదే చెప్తాడుగా హేమాడ్ పంత్ తోటి, నా చరిత్ర నువ్వు రాయాలంటే దుర్మార్గుల దుష్టుల యొక్క సాంగత్యాన్ని వదిలి సజ్జనుల సాంగత్యంలోకి రావాలని చెప్తాడు. రామచంద్రమూర్తి చెప్పినటువంటిది కూడా అదే. సజ్జనుల సాంగత్యమే నవవిధ భక్తికి నీకు సోపానంగా మారుతుంది. దీన్ని అలవర్చుకోమని చెప్పాడు. రెండవది, నా కథలయందు అనురక్తి కలిగి ఉండాలి. అలాగైతేనే నీకు నవవిధ భక్తి దోహదపడుతుంది. నా కథలయందు అనురక్తి కలిగి ఉన్నప్పుడు నీకు ఇతర విషయాల పట్ల అనాసక్తి కలుగుతుంది. తద్వారా నవవిధ భక్తి పట్ల ప్రేమ పెరుగుతుంది.
ఇవన్నీ కూడా మనకు ఈరోజు baba మన చేత ఆచరింపజేస్తున్నాడు. ఈరోజు మనము సజ్జన సాంగత్యం తప్ప, అది కూడా ఎక్కడో వెళ్ళి సాంగత్యం కాదు, మనతోటే ఉండేటువంటి సాయిబాబా అనేటువంటి సజ్జన సాంగత్యాన్ని మనం ఈరోజు అనుభవిస్తున్నాం. నా కథలయందే అనురక్తి కలిగి ఉండండి అని చెప్పి శ్రీరామచంద్రమూర్తి చెప్పాడు కదా నవవిధ భక్తిలో భాగంగా. ఈరోజు మనందరము కూడా sai కథల పట్ల, ఆయన లీలల పట్ల ఎంత అనురక్తిని కలిగి ఉన్నామో మన మనస్సులకు తెలుసు కదా. ఎక్కడైనా కిరాణా షాప్లో ఎవరైనా కాగితంలో వస్తువు కట్టిస్తే ఆ వస్తువును పాత్రలోకి పోసుకున్న తర్వాత దాన్ని తెరిచి చూస్తే అందులో baba బొమ్మ ఉంటే, దాని కింద ఒక baba వాక్కు ఉంటే దాన్ని చదవడానికి మనస్సు ఎంత తహతహలాడుతుంది. ఎవరైనా సరే baba లీల చెప్పుతుంటే మన యొక్క చెవులు, మనస్సు అటువైపు ఏ విధంగా వెళ్ళిపోతుంది. ఈరోజు మనందరి చేత కూడా శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి లక్షణాలు, నవవిధ భక్తికి కావలసినటువంటి లక్షణాలన్నీ కూడా మనం ఏ విధంగా పునికి పుచ్చుకోవాలో అద్భుతమైనటువంటి శిక్షణను ఈరోజు baba మనకిస్తున్నాడు. శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి మూడవ లక్షణం, నవవిధ భక్తికి ఉండాల్సినటువంటి మూడవ లక్షణం, అభిమానాన్ని పూర్తిగా తొలగించుకొని గురుసేవలో తరించాలి. గురుసేవయే నీకు పరమావధిని సాధించి పెడుతుందన్నాడు. ఈరోజు కలియుగంలో మనందరము చేస్తున్నటువంటిది ఏంటి? మన అభిమానాన్ని తొలగించుకొని పూర్తిగా గురుచరణాల్లో లీనం కాగలుగుతున్నాం. అందుకనే నవవిధ భక్తి మనకు అలవడుతుంది. నవవిధ భక్తిని అంత సులువుగా మనం గ్రహించలేం. ఎందుకు గ్రహించగలుగుతున్నాం? గురుచరణాలను ఆశ్రయించాం, అభిమానం అనేటువంటి దాన్ని తొలగించుకున్నాం. తద్వారా మన జీవితాలకు కొత్త శోభను తెచ్చుకుంటున్నాం. మన మనస్సు ఎప్పుడూ గురుచరణాల్లో రమిస్తుంది. అందుకనే నవవిధ భక్తి మనకు హస్తగతమైంది. దానిలో మనము మునిగి తేలియాడుతూ ఉన్నాం. శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి మరొక అద్భుతమైనటువంటి లక్షణం, నా గుణగణాలను కీర్తించు. భగవంతుడి యొక్క గుణగణాలను కీర్తిస్తే ఏమొస్తుంది? ఈరోజు baba యొక్క లీలలను మనము వారి యొక్క గుణగణాలను కీర్తిస్తే మనము కూడా వారి యొక్క గుణగణాలలో కనీసం రవ్వంతైనా సరే మనం ఆకలింపు చేసుకొని మనలో కూడా రవ్వంతైనా సరే వారి గుణగణాల్లో నుంచి గ్రహించగలుగుతున్నాం. వారి గుణగణాలను కీర్తిస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నాం.
కేవలం గుణగణాలను కీర్తిస్తే సరిపోదు. ఆ గుణగణాల్లో ఒక్కదాన్నైనా మనం అలవర్చుకోవాలి, ఒక్కదాన్నైనా మనం ఆచరించాలి. అందుకనే శ్రీరామచంద్రమూర్తి ఆ రోజు శబరికి చెప్పినటువంటి దాన్ని baba ఈరోజు మనతో ఆచరింపజేస్తున్నాడు. ఈరోజు బాబాయే లేకపోతే నా జీవితం ఏమైపోయేది? నా జీవితంలో వచ్చినటువంటి ఆటుపోటులను తొలగించినటువంటి గొప్ప దయార్థ హృదయం కలిగినటువంటి వాడని చెప్పి baba యొక్క గుణగణాలను మనం కీర్తించట్లేదా? ఏ విధంగా అయితే మనం ఆపదలో ఉన్నప్పుడు baba మనల్ని రక్షించినట్టే, ఎవరైనా సరే అవసరార్థులు ఉన్నప్పుడు, ఎవరైనా సరే దీనులు ఉన్నప్పుడు వాళ్ళ కోసం మనం పరోపకారం చేయాలనేటువంటి బుద్ధి మనకు కలగలేదా? ఎలా కలిగింది? భగవంతుడి యొక్క గుణగణాలను మనం నిత్యము కూడా కీర్తించడం వల్ల మనకు కలిగింది. నవవిధ భక్తిని అలవర్చుకోవాలంటే ఐదవ లక్షణం ఏమి ఉండాలి నీకు? ఎప్పుడూ కూడా రామనామాన్ని స్మరిస్తూ నాపై విశ్వాసం ఉంచు అని చెప్పి చెప్పారు శబరికి. ఎస్, ఈరోజు మనందరం కూడా ఏ ఆపద వచ్చినా సరే సద్గురువు నామాన్ని జపిస్తూ నీట ముంచినా పాలముంచినా ఆ భారమంతా నీదే అనేటువంటి విశ్వాసంతో మనం baba పట్ల దృఢమైనటువంటి భక్తి విశ్వాసాలను కలిగి ఉన్నాం కదా. నవవిధ భక్తిని అలవర్చుకోవడానికి కావలసినటువంటి ఇప్పటివరకు మాట్లాడుకున్నటువంటి 5 లక్షణాలు baba మనకు అలవర్చారు కదా. నిజంగా మన జీవితం ఎంత ధన్యమవుతుందో మనం కూడా తెలుసుకోలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. మనం అనుకుంటాం ఈ జీవితం చాలా దుఃఖమయంగా ఉందని, ఇబ్బందిగా ఉందని చెప్పి, కానీ అది వాస్తవం కాదు. సద్గురువును ఆశ్రయించినటువంటి వారి జీవితాలు దుఃఖంతో ఉండవు. అదంతా కూడా మనం కొని తెచ్చిపెట్టుకుంటాం. మనకు తెలియకుండానే మన జీవితానికి గొప్ప ధన్యత్వాన్ని సద్గురువు ఇస్తాడు. మరొక అద్భుతమైనటువంటి విషయాన్ని, ఆరో లక్షణం, నువ్వు నవవిధ భక్తిని అలవర్చుకోవాలంటే నీకు ఉండాల్సినటువంటి ఒక కీలకమైనటువంటి విషయాన్ని శ్రీరామచంద్రమూర్తి శబరికి చెప్తారు. ఇంద్రియ నిగ్రహం కలిగి ఎప్పుడూ కూడా శీలవంతులై ఉండి లౌకిక కర్మలయందు విరక్తి కలిగి సజ్జన యోగ్యమైనటువంటి కార్యాలయందు ఆసక్తి కలిగి ఉండాలి. ఇది మన జీవితంలో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మనస్సు మాయచేత ఇంద్రియాలు ఎప్పుడూ కూడా నిగ్రహంగా ఉండవు. ఎవరైతే ఇంద్రియ నిగ్రహం కలిగి శీలవంతులై లౌకిక కార్యాల పట్ల విరక్తి కలిగి సజ్జన కార్యాల పట్ల ఆసక్తి కలిగినటువంటి వారికి నవవిధ భక్తి వశమవుతుందని చెప్పి శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నారు. అందుకనే baba ఎప్పుడూ కూడా మనల్ని సజ్జన హితమైనటువంటి, సజ్జనులకు ఉపయోగపడేటువంటి సేవా మార్గంలో మనల్ని ఉంచుతారు. నవవిధ భక్తిలో శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి ఏడవ లక్షణం చాలా ముఖ్యమైనటువంటిది. జగమంతా రామమయంగా భావించాలి, సమభావంతో చూడగలగాలి. సజ్జనులు భాగవతోత్తములు నాకంటే అధికులని భావించాలి.
ఈరోజు మనందరం అదే భావంతో ఉన్నాం కదా. ఈ జగత్తంతా కూడా సాయిమయము, రామమయము అనేటువంటి భావంతో ఉన్నాం. అదేవిధంగా baba మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు భేదభావం ఉండదు, సమభావంతోటే మనం ఉండగలుగుతాం. అంతేకాదు, శ్రీరామచంద్రమూర్తియే స్వయంగా చెప్పాడు కదా, సజ్జనులు, సత్పురుషులు, భాగవతోత్తములు నాకంటే అధికులని చెప్పి భావించాలని చెప్పి. ఈరోజు మనందరం చేస్తున్నటువంటిది ఇదే. సద్గురు అయినటువంటి సాయిబాబా సకల దేవతా స్వరూపుడు. కలియుగంలో పరమేశ్వరుడు కూడా ప్రసాదించనటువంటి దానిని సద్గురువు ప్రసాదిస్తాడు. శ్రీరామచంద్రమూర్తి చెప్పింది అదే కదా. సజ్జనులు, మహాత్ములు వీళ్ళందరూ కూడా నాకంటే అధికులని చెప్పి మీరు భావించాలి, అప్పుడే మీకు నవవిధ భక్తి అలవరుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి నవవిధ భక్తిలో ఎనిమిదవది అద్భుతమైనటువంటిది. భక్తితో ప్రాప్తించినటువంటి దాంతో తృప్తిగా ఉండాలి, స్వప్నంలో కూడా అత్యాశకు పోకూడదు అనేటువంటి దాన్ని చెప్తారు. ఎస్, ఈరోజు బాబాను ఆశ్రయించినటువంటి మనం, baba అనుగ్రహించినటువంటి భక్తి మార్గంలో మనం దాని ద్వారా వచ్చినటువంటి దాంట్లో చాలామంది తృప్తిగా ఉండగలుగుతున్నాం. ఆత్మతృప్తి లేకపోతే నవవిధ భక్తిలో ఏ ఒక్కదాన్ని సాధన చేసినా సరే ఏమాత్రం కూడా ప్రయోజనం ఉండదు. ఆత్మతృప్తి లేకుండా, భగవంతుడిచ్చిన దాంతో తృప్తి లేకుండా నువ్వు స్మరణ చేసినా నీకు నిష్ప్రయోజనమే. ఎంత అద్భుతంగా చెప్పాడో చూడండి ఇక్కడ. నువ్వు భగవంతుని స్మరణ చేస్తున్నావు అనుకుంటావు, భగవంతుని కీర్తిస్తున్నాను అనుకుంటావు, కానీ భగవంతుడు నీ భక్తికి మెచ్చి ఇచ్చినటువంటి దాంతో నువ్వు తృప్తిగా లేకపోతే, అసంతృప్తితో కీర్తన చేస్తే ఏం లాభము, స్మరణ చేస్తే ఏం లాభము, శ్రవణం చేస్తే ఏం లాభం? చాలామందికి శ్రవణం చేసినా స్మరణ చేసినా ఎందుకు మనస్సు అలర్జీగా ఉంటుందంటే, భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిగా ఉండకుండా ఇంకా ఏదో కావాలనేటువంటి దాంట్లో ఉండి శ్రవణం చేసినా స్మరణ చేసినా ఏది చేసినా అది నిష్ప్రయోజనమైనటువంటి విషయాన్ని శ్రీరామచంద్రమూర్తి చాలా స్పష్టంగా ఇక్కడ మనకు చెప్తున్నారు. నవవిధ భక్తి లక్షణాల్లో తొమ్మిదవది నీ జీవితానికి సంబంధించినటువంటిది, నీ మనస్సుకు సంబంధించినటువంటిది, నీ ప్రవర్తనకు సంబంధించినటువంటిది. ఈ అద్భుతమైనటువంటి లక్షణాలను శబరికి ఈ విధంగా చెప్తారు శ్రీరామచంద్రమూర్తి. అందరితో సరళంగా నిష్కపటంగా వ్యవహరించు, హృదయంలో నాపై విశ్వాసముంచి హర్ష విషాదాలను నీ దరి చేరనివ్వకు అని చెప్తారు. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే, హర్ష విషాదాలు అంటే సంతోషాలు విషాదాన్ని నీ మనస్సు దరిచేరనివ్వకు, నీ మనస్సుకు తాకనివ్వకు వాటిని. ఎందుకంటే అవన్నీ కూడా వచ్చిపోయేటువంటివి. వాటికి మనసులో స్థానం ఇచ్చావనుకో భగవంతుడికి స్థానం ఉండదు. అంతేకాదు, నీ యొక్క హృదయం నిర్మలంగా ఉండాలంటే, నువ్వు సరళంగా ఉండాలి, నిష్కామంగా నిష్కపటంగా నువ్వు వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే నవవిధ భక్తి ఆచరణ సాధ్యమవుతుంది. మనం చాలా ఈజీగా అనుకుంటాం, నవవిధ భక్తిలో నేను స్మరణ చేస్తున్నానండి, కీర్తన చేస్తున్నానండి అని చెప్పి. అయితే ఈ స్మరణ కీర్తన చేసేటప్పుడు శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి 9 అంశాలు మీలో ఉన్నాయా లేవా చూసుకోండి. నిష్కపటంగా ఉండగలుగుతున్నామా? విశ్వాసంగా ఉండగలుగుతున్నామా? మనం చేసేటువంటి ఆలోచనలన్నీ కూడా సజ్జన యోగ్యమైనటువంటివిగా ఉన్నాయా? ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. శ్రీరామచంద్రమూర్తి శబరికి చెప్పినటువంటి ఈ భక్తి లక్షణాలన్నీ కూడా తనను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడిలో ఉండాలని, వాటిని అలవర్చుకోవాలని baba ఎప్పుడూ కూడా నిరతం ఆయన శ్రమిస్తూ ఉంటారు. వీటిని అలవర్చుకోవడానికి కావలసినటువంటి అనుభవాలను మనకు ఇస్తూనే ఉంటున్నారు. నిజంగా రామసాయి వైభవము అద్భుతమైనటువంటిది. ఈ రెండు తత్వాలు ఎంత గొప్పవంటే, ఈ రెండు అవతారాలు రెండు తత్వాలు భక్తుడిని ఉన్నత స్థితికి చేర్చడానికి, భక్తుడి జీవితాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి అవతారాలు. వాటి గురించి తెలుసుకునేటువంటి అవకాశం కలిగినందుకు మరొక్కసారి శ్రీరామచంద్రమూర్తికి, శ్రీ sai భగవానులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.